नफरत भरी सोच, समाज में जहर घोलने की मानसिकता, ये हमारे देश के लिए बहुत खतरनाक है। इसलिए ऐसी नफरती ताकतों को हमें आगे नहीं बढ़ने देना। साथियों, हमें साथ मिलकर अभी कई बड़े मुकाम हासिल करने, हमें उड़ीसा को, अपने देश को सफलता की नई ऊंचाइयों पर लेकर जाना है। भारत माता की, भारत।
ఎవరు లబ్ధిదారులు? ఎవరు? ఆ, రాపా రండి, పట్టుకోండమ్మా, తలా చేయండి, రండి. ఆయన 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 రైట్, మీరు ఇటు రండి, కొంచెం ముందుకు రండి. ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ గారు ఒరిస్సా నుంచి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే పేదవాళ్లకు గృహాలు నిర్మించే పథకాన్ని ఈ సంవత్సరానికి మొదలుపెట్టారు. గతంలో చూస్తే రెండు రకాలు. ఒకటి అర్బన్లో టౌన్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న పేదవాళ్ల కోసం, లేదా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ల కోసం. ఇద్దరికీ కూడా ఇల్లు లేని వారికి సపరేట్ సపరేట్గా ఇల్లు ఇచ్చేటువంటి పథకాన్ని ఈరోజు ఒరిస్సా నుంచి ప్రధానమంత్రి గారు అనౌన్స్ చేశారు. ఇది పూర్తి సమాచారం రావడానికి ఒక నెల నెలన్నర పడుతుంది. తర్వాత సచివాలయాల వారీగా ఇప్పటిదాకా ఎవరికైతే ఇల్లు శాంక్షన్ చేయలేదో వాళ్ళందరికీ, ఆ పేదవాళ్ళందరికీ, దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి అందరికీ కూడా ఉచితంగా ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఇది. ఇంతకుముందు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఆదోనికి అర్బన్లో అర్బన్ ఏరియాలో ఇచ్చినటువంటి ఏమండి ఇళ్ల గురించి, గ్రామీణ అంటే పేదవాడికి ఇచ్చేటువంటి సొంతింటి కల గురించి చెప్తాను. మొత్తము ఇళ్ళు శాంక్షన్ చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పద పదహైదు నుంచి ఇరవై నాలుగు దాకా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉండంగా ఆదోనిలో ఎనిమిది వేల ఇరవై నాలుగు ఇళ్లు శాంక్షన్ చేశారు. దాంట్లో పూర్తయిన ఇళ్ళు ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదు మాత్రమే. పని జరుగుతున్నవి ఐదు వేల ఆరు వందల ఎనభై మూడు ఇళ్ళు. బేస్మెంట్ లెవెల్ కంటే తక్కువగా ఉన్న ఐదు వందల ఆరు ఇళ్ళు. అలాగే పైప్ స్టేజ్లో ఉన్నవి నూట డెబ్బై ఎనిమిది. ఈ రకంగా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజ్లో ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని అర్బన్ హౌసింగ్ని పూర్తి కాని ఇళ్ళని, అంటే శాంక్షన్ అయిన ఇళ్లతో పోల్చుకుంటే పూర్తయిన ఇళ్ళు కేవలం పది శాతం మాత్రమే, తొంభై శాతం ఇళ్ళు పూర్తి చేయాల్సి ఉంది. ఇప్పుడు వీటి మీద దృష్టి పెడతాం మొట్టమొదట. అలాగే గ్రామీణ ప్రాంతంలో మొత్తం నాలుగు వందల తొంభై ఒక్క ఇళ్ళు శాంక్షన్ అయి ఉంటే వాటికి కంప్లీట్ అయినవి కేవలం ఎనభై ఆరు ఇళ్ళు మాత్రమే, అంటే ఇరవై శాతం ఇళ్ళు మాత్రమే పూర్తయినాయి. ఎనభై శాతం ఇళ్ళు నరేంద్ర మోదీ గారు ఇచ్చారు, శాంక్షన్ అయినాయి, కానీ పూర్తి కాలేదు. ఎవరు దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం. ఈరోజు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యేగా ఆదోనిలో ప్రతి పేదవాడికి సొంతింటి కలను తీర్చడానికి పూర్తి స్థాయి ప్రయత్నం చేస్తాను. సగంలో ఆగిపోయిన ఇళ్ళైనా లేదా మొదలు పెట్టని ఇళ్ళైనా సరే వృధా అయిపోకుండా వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. అలాగే అర్బన్లో టిడ్కో ఇళ్ళు, సో టిడ్కో ఇళ్లకు సంబంధించిన సమాచారం కూడా, ఇది కూడా పేద ప్రతి పేదవాడికి అర్బన్ ఏరియాలో ఇస్తున్నటువంటి ఇళ్ళు, దీన్ని కూడా మనం ఆలోచన చేయాల్సి ఉంది. మొత్తము శాంక్షన్ అయినటివి నాలుగు వేల ఏడు వందల ఇరవై ఇళ్ళు శాంక్షన్ అయితే కే రెండు వేల ఇళ్ళు మాత్రం ఆల్రెడీ కంప్లీట్ చేశాం మనం. ఇది చాలా సున్నితమైన సమస్య. టిడ్కో ఇళ్ళ అన్ని పూర్తయినప్పటికీ కూడా లబ్ధిదారులు అక్కడ వెళ్ళి నివసించట్లేదు, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. గతంలో కూడా నేను ఒకసారి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి, మీడియాని తీసుకెళ్ళాను, ఇంజనీర్లు తీసుకెళ్ళి అక్కడ టిడ్కో ఇళ్లలో ఉన్న సౌకర్యాలను పరిశీలించాం. చాలా అద్భుతంగా ఉంది. వచ్చే నెలలో దీన్ని ప్రత్యేక ప్రాజెక్టుగా తీసుకొని ఎవరెవరైతే లబ్ధిదారులు అక్కడికి వెళ్ళలేదో వాళ్ళందరికీ నచ్చజెప్పి వాళ్ళకున్న సమస్యలన్నింటినీ తీర్చి టిడ్కో ఇళ్ళు కోట్లాది వందల కోట్ల రూపాయలతో కట్టినటువంటి బ్రహ్మాండమైన కాలనీ, దాన్ని పూర్తి చేసి అక్కడ నివాసయోగ్యంగా చేసే బాధ్యతను కూడా తీసుకుంటాం. దీన్ని కూడా ఒక యుద్ధ ప్రాతిపదికనగా పూర్తి చేస్తాం. ఈరోజు లబ్ధిదారులకి ఆ పూర్తి ఇల్లు పూర్తయిన లబ్ధిదారులకు కొంతమందికి ఇళ్ళు ఇస్తా ఉన్నాం, వాళ్ళకు కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నాం, వీళ్ళకి తాళాలు ఇస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేసాం. ఈ పేద ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల అనే ఈ యజ్ఞాన్ని మరింత గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి పేదవాడికి లబ్ధి చేకూర్చేలాగా పూర్తి స్థాయి ప్రయత్నం చేస్తానని మీ ద్వారా హామీ ఇస్తా ఉన్నాను.